హాయ్ అండి, welcome back to my channel. Nenu na kutumbam. అందరు ఎట్లున్నారండి? ఈరోజైతే మా కోడలిది బర్త్డే రోజు కమ్యూనిటీలో పోస్ట్ చేశాను కదా, చాలామంది విష్ చేశారు. వాళ్ళందరికీ thank you so much. Already short వీడియోలో చెప్పున్నాను కదా. ఇంకా సండే రోజు అయితే ఇంకా మండే కూడా హోలీ ఫెస్టివల్ ఉండింది కాబట్టి ఇంకా మా అన్నయ్య నన్ను తీసుకెళ్ళడానికి వచ్చాడనమాట. ఇంకా అందుకోసము వెళ్తున్నాం అనమాట. మా అన్నయ్య వదిన చర్చికి వచ్చేసి అటు నుండి నా దగ్గరకు వచ్చారు తీసుకెళ్ళడానికి. ఇంకా మొత్తానికైతే మేము బయలుదేరి వెళ్తున్నాం అనమాట. ఒక్కరోజు పోయినా ఇట్లా పోయి ఇట్లా వచ్చినా అమ్మోళ్ళ ఇంటికి సరిపోదు కదండి. కానీ ఒక లాంటి సంతోషం, ఆ సంతోషం చెప్పలేమండి. అమ్మోళ్ళ ఇంటికంటే ఇంకా ఫుల్ సంతోషం అనిపిస్తుంది కదా. ఇక్కడ మేము మళ్ళీ షాపింగ్కి వెళ్తున్నాము. ఇంటి దగ్గరికి వెళ్ళి మా మమ్మీని తీసుకొని మళ్ళీ షాపింగ్కి వెళ్తున్నాము.
చూడు అమ్మ,
ఏం లేటుగా
ఇట్లిచ్చి ఇట్లరా.
ఇక్కడేమో ఇక్కడ కొనిపించాలి.
ఏహే సరే, అబ్బో అమ్మమ్మ సరి అంటే సరే అయింది నీ బాలు.
బాయ్స్ బాయ్స్ గర్ల్స్, ఇక్కడ గర్ల్స్ కూర్చోాలి, మేమేమో ఇక్కడ బాయ్స్ కూర్చోాలి.
వీడియో తీయకు అనే డైలాగ్ మిట్టుది.
బాయ్స్ ఇక్కడ బాయ్స్ కూర్చోాలి.
వాళ్ళ అమ్మమ్మతో ముచ్చట్లు పెడుతున్న నా కొడుకు అయితే ఇంక ఈడైనా కానీ వీడియో తీస్తుంటే ఇట్లా అంటాడు కదా, చెయ్యి అడ్డం పెడతా ఉంటాడు కదా, ఇంకా అదనమాట. ఇంకా వాళ్ళ అమ్మమ్మతో ముచ్చట వీడియో తీయకంటుండు మళ్ళీ. ఇంకా మళ్ళీ శంషాబాద్కి బయలుదేరినాం.
బలం లేదు కాబట్టి
మరి తినాలి మంచిగా.
ఇంకా జరసేపు టీవీ చూడమని చెప్పు, అట్లా చెప్తే
అవి కళ్ళు గుంతలకు ఎట్లా పోయినాయి చూడిగా, ఇట్లుండాలి, పైకి ఉండాలి కళ్ళు, లోపలికి పోయినాయి.
బింగో లేచినాడు.
లేచిండగో.
టీవీ టీవీ చూస్తాడు కదండి, ఎక్కువ మ్యాచ్ చూస్తూ ఉంటాడు, బొమ్మలు చూస్తూ ఉంటాడు. అందుకనే వచ్చినప్పుడల్లా మేము వెళ్ళినప్పుడల్లా మా మమ్మీ ఇంకా అంటూనే ఉంటుంది, టీవీ చూడకు నాన్న, ఎక్కువ టీవీ చూడకు నాన్న, బొమ్మలు చూడకు నాన్న అంటూ ఉంటుంది. ఇంకా ఆడిననే ఈనాడు ఇంకా అట్లనే చూస్తూనే ఉంటాడు. ఇంకా మేము మొత్తానికైతే వెళ్ళినాము, షాప్లోకి వెళ్ళినాము. అక్కడ మంచి మంచి ఫ్రాక్స్ ఉన్నాయి కానీ అదేందో అండి, మాకైతే పిల్లలకి వాళ్ళు హ్యాండ్స్ లేకుండా అయితే వేయాలనిపించదు. అందుకోసము ఇంకా హ్యాండ్స్ ఉన్న ఫ్రాక్స్ ఏమన్నా వెతుకుదామంటే ఏవి కనిపించట్లేవు. చూస్తూ ఉన్నాము ఏమన్నా దొరుకుతాయేమో. ఇంకా నేను మా పాపకి వైట్ ఫ్రాక్ ఏమైనా ఉంటుందేమో చూద్దామని చూసాను, కానీ టోటల్గా వైట్గా ఉన్నా కూడా కొంచెం వేరే కలర్ వచ్చిందనమాట. చర్చ్కి వేసుకోవడానికి పనికొస్తుంది అని చెప్పి చూస్తూ ఉన్నాను, కానీ ఇంకా దొరకలేదు. ఈ ఫ్రాక్ అయితే సింపుల్గా బాగుంది, తీసుకుందాం అనుకున్నాం కానీ హ్యాండ్స్ లేవు, అది పెద్దగా నచ్చలేదు. ఇంకా సరే అని చెప్పి వేరే దగ్గర మూడు నాలుగు షాప్స్ తిరిగి ఒక దగ్గర తీసుకున్నామండి. కావాలనుకున్నప్పుడు మనకు కావాల్సినవి దొరకవంటే ఇదేనేమో అనిపించింది. ఇంకా మొత్తానికి ఒక ఫ్రాక్ తీసుకొని అయితే బయలుదేరి వచ్చినాము. ఇంకా మేమైతే మళ్ళీ మా మమ్మీ మనవరాల కోసం ఫ్రాక్ కొంటా అని చెప్పి ఇంకా ఊర్లో ఒక దగ్గర ఆగినాం అనమాట. ఆగి ఇంకా సెంటర్లోకి వెళ్ళి ఫ్రాక్ తీసుకొద్దామని చెప్పి వెళ్ళిన మా మమ్మీ, నేను, నా కూతురు, మా కోడలు నలుగురం కలిసి వెళ్ళినాం అనమాట. ఇంక ఇక్కడ ఇంటికి వచ్చిన తర్వాత ఇంక ఇక్కడ మా డాడీ అయితే వాక్యాలు చెప్పిస్తూ ఉన్నాడు పిల్లలతోని. మా వదిన అయితే వంట చేస్తూ ఉందన్నమాట. ఇంకా మా ఇంటికి వెళ్తే ఫుల్ ప్రేయర్స్ ఉంటాయి అనమాట. మూడు పూటలు ప్రేయర్స్ ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. పిల్లలకు వాక్యాలు నేర్పిస్తూ ఉంటాడు, అదే బైబిల్లో ఉన్న వర్డ్స్ నేర్పిస్తూ ఉంటాడు మా డాడీ. చిన్నప్పుడు మా డాడీ మాకు కూడా అట్లనే చెప్పించేవాడు. ఇంకా ప్రతిరోజు ఒక రెండు వచనాలు చెప్పాలి, అంటే రెండు లైన్స్ చెప్పాలి అని చెప్పేటోడు అనమాట. నా రెండు లేదా నాలుగు లైన్లు వాక్యం చెప్పాలి అని చెప్తా ఉండే అనమాట. మా ఇంట్లో కూడా ఇట్లనే చేపిస్తాము. మా మేము ఇక్కడ మా ఇంటి దగ్గర కూడా, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అట్లనే ప్రేయర్స్ జరుగుతూ ఉంటాయి. మా ఫ్యామిలీలో ఎక్కువ ప్రేయర్స్ జరుగుతూ ఉంటాయండి. ఇంక ఇక్కడ అంటే క్రిస్టి కీమా చేసింది, కీమా ఫ్రై చేసింది మా వదినే, పప్పు చేసింది, మటన్ కర్రీ చేసింది. ఇంకా బోటి కూడా తీసుకొచ్చిండు మా అన్న అయితే. ఇదంతా ఆయిల్ అనుకోకండి, కొంచెం ఫ్యాట్ ఉండింది మటన్లో, అట్లా వచ్చింది కర్రీ అయితే. కానీ చాలా ఎమ్మీగా చాలా బాగుందన్నమాట. జొన్న రొట్టెలు కూడా చేసింది. నైట్ సండే రోజు నైట్ అయితే ఈ స్పెషల్. నేనైతే బగారన్నం చేస్తా అంటే వద్దని చెప్పిన, ఇంకా మేము సాటర్డే రోజే తిన్నాం అనమాట, అందుకోసం వద్దని చెప్పిన అనమాట. ఇంకా ఏం చేయలేదు, వైట్ రైసే సింపుల్గా బాగుంటుందని చెప్పి ఇంకా అదే చేయించుకున్నాను అనమాట. ఇంకా నన్ను అడుగుతుంది మా మమ్మీ అయినా మా వదిన అయినా అడుగుతూ ఉంటుంది, ఏం తింటావు ఏం చేయమంటావు అని అడుగుతూ ఉంటారు అనమాట. బాగా చూసుకుంటారండి మా పిల్లల్ని కానీ మమ్మల్ని కానీ మా వాళ్ళు మంచిగా చూసుకుంటారు. అంటే అందరు చూసుకుంటారులేండి, నేను నా గురించి మాత్రం చెప్తా ఉన్నా. ఇంకా ఇంకా ఒక సందడి అనిపిస్తుంది నేను పోతే, ఇంకా వాళ్ళకి పండుగనే అనమాట మా ఇంట్లో వాళ్ళకైతే. మా అన్న పిల్లలు కూడా ఇంకా వచ్చేటప్పుడు కూడా మస్తు ఏడ్చిర్రు. అది క్రిస్టియన్ ఫ్యామిలీ కాబట్టి ఏది చేసినా ప్రేయర్తోనే చేస్తాం అనమాట, ప్రేయర్తోనే స్టార్ట్ చేస్తాం. చాలా రోజుల క్రిందటి మాట చెప్పాను నేను, ఇంకా కొత్త వ్యూవర్స్ వచ్చున్నారేమో అని చెప్తున్నాను మళ్ళీ. ఈ క్లిప్ అయితే మా వదిన తీస్తూ ఉంది. మా వదిన మాకు పెట్టినాక తింటా అని చెప్పి తినట్లేదు ఇంకా. ఇంకా అందరికి పెట్టింది, ఇంకా వీడియో తీయ వదిన అంటే తీస్తూ ఉందన్నమాట. ఇంకా తర్వాత కేక్ కటింగ్ అనమాట. బర్త్డే అని చెప్పాము కదా, ఈ ఫ్రాక్ తీసుకున్నాము. హ్యాండ్స్ ఉన్నాయి దీనికి కూడా, ఇంకా హడావుడిలో మేము వెయ్యలేదు టైం లేక, ఇంకా తర్వాత వేసుకోవచ్చు అని చెప్పి మొత్తానికి ఇంకా బర్త్డే అయితే కేక్ కటింగ్ అయితే చేయిస్తున్నాము.
కేక్ కట్ చేయించిన తర్వాత సర్ప్రైజ్గా మా అన్న అయితే టెడ్డి బియర్ అంటే చాలా ఇష్టం అనమాట ఆ కోడలికి. ఇంక అందుకోసం ఆమెకు చెప్పకుండా సర్ప్రైజ్ ఇచ్చారు. ఫుల్ హ్యాపీ అయింది, మీరు చూసే ఉంటారు. ఇంకా ఇక్కడ మేమైతే నైట్ నెట్ నెట్ వేసి వెళ్ళింది మా వదిన. ఇంకా మేము నైట్ నెట్ వేసుకొని పడుకున్నాము. ఇది నెక్స్ట్ డే మార్నింగ్. ఇంకా పిల్లలు అంటే పిల్ల ఎందుకు అది చూపించానంటే పిల్లలంతా నా దగ్గరే పడుకుంటారు. నేను వెళ్తే మా అన్న పిల్లలందరూ నా దగ్గరనే పడుకుంటారు అనమాట. నేను వస్తుంటే కూడా అంతే బాధపడతారు, ఏడుస్తారు, రా నేను వద్దత్తా వద్దత్తా అని అంటూ ఉంటారు. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అంటే మండే రోజు మార్నింగ్. ఇక్కడ మా వదిన చపాతీలు చేస్తుంది, జొన్న రొట్టెలు కూడా చేసింది, ఇంకా పోలేలు కూడా చేస్తున్నది. నేనే వద్దని చెప్పిన, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చేద్దులే పోలేలు ఏమొద్దు ఇప్పుడు అని చెప్పిన. ఇంకా చపాతీలు అయితే చేస్తూ ఉంది ఇక్కడ వేడివేడిగా చపాతీలు అయితే. ఈ రోటీ మేకర్ రివ్యూ కూడా మీకు ఇచ్చిన ఇంతకుముందు వ్లాగ్స్లో, చాలా మంచిగా పనిచేస్తుంది ఇది చాలా వాటికి. నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇక్కడ హోలీ కదా మండే రోజు, ఇంకా కొంతమంది ఇక్కడ కనిపించారు, చిన్న క్లిప్ అయితే యాడ్ చేసిన అనమాట. ఇంకా ఇక్కడ మా వదిన ఏం చేసిందంటే పైనాపిల్ది అది ఉంటాయి అండి, అది ఆకులు ఉంటాయి కదా, ఆ ఆకులు అక్కడ వరకు తీసి నేను చూ చూడండి మీరు వీడియోలో తీసి వాటర్ పోసి అందులో పెట్టింది. దానికి వేర్లు వస్తూ ఉన్నాయి. కా ఏమంటుందంటే కాయ అవుతుందా అనుష అని అంటే, కాయ కాకపోయినా సరే కానీ షో ప్లాంట్ లాగా బాగుంది ఇట్లా అని అంటుంది. నిజంగానే వేర్లు వచ్చినాయి చూడండి, నువ్వు కూడా ఇట్లా పెట్టు అని చెప్తుంది. పైనాపిల్ తీసుకొచ్చినప్పుడు పెడతలే అని చెప్పిన అనమాట. ఇక్కడ ఏంటంటే కొంచెం ప్రేయర్ ఫంక్షన్ ఉందన్నమాట. అందుకోసము నా కొడుకుని ఇంకా మా అన్న కొడుకుని ఇద్దరిని తీసుకొని మా డాడీ అయితే వెళ్తుండు, తీసుకెళ్తుండు అనమాట. ఇంకా చిన్న క్లిప్ అయితే యాడ్ చేసినాను అక్కడ. ఇంకా వీళ్ళు నేను వస్తా నేను వస్తాను, ఇంకా చిన్నోడు మా అన్న కొడుకు ఏడుస్తూ ఉన్నాడు, వద్దులే నీకు చాక్లెట్ తెస్తా అది తెస్తా అని చెప్పి ఇంకా చెప్పి వెళ్ళిపోయారు వాళ్ళు. ఇంకా హోలీ అయితే ఆడుతూనే ఉన్నారు. ఇంకా డబ్బులు ఇస్తే చాక్లెట్ తెచ్చుకోవడానికి వెళ్ళి చాక్లెట్ తీసుకొని వచ్చినాక అప్పుడు ఏడుపు ఆపిండు మా అన్న చిన్న కొడుకు అయితే. ఇంక ఇక్కడ చెప్పాను కదా బోటి కూడా తీసుకొచ్చిండు మా అన్న అని చెప్పి. నాకు బోటి అంటే చాలా ఇష్టము. ఇంకా బోటి నెక్స్ట్ డే వండుకుందామని చెప్పిన కదా, ఇంకా మండే రోజు మధ్యాహ్నం అయితే బోటి కర్రీ చేసింది మా వదిన, దోసకాయ వేసి చేశారు. ఇంకా నైట్కి నేను సెవెన్కి అట్లా బయలుదేరాను అనమాట. మా హస్బెండ్కి వీలు కాక రాలేదు, ఇంకా ఆటో బుక్ చేసుకొని ఇంకా బయలుదేరినాము. ఇంటికి వచ్చి టమాటా కర్రీ రైస్ చేసేసా ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంకా మా అమ్మ అయితే మామిడికాయలు సపోటా కాయలు ఇవన్నీ మస్తు పెట్టించింది అనమాట. చెట్టు ఉంది కదా మా ఇంట్లో. ఇంకా వచ్చేటప్పుడు స్వీట్ అడిగితే స్వీట్ చేశాను అనమాట. దాంట్లో వేడిగా ఉన్నప్పుడు పాలు పోస్తే పగిలిపోతాయని అట్లనే పెట్టించింది, ఇంటికి వెళ్ళాక పోసుకోవచ్చు పాలని. ఇంకా నేను ఇంటికి వచ్చినాక గోరువెచ్చగా పాలు వేడి చేసి పోసాను అనమాట. సేమియాలో సూపర్గా ఉంది సేమియా. కాకపోతే ఈసారి బెల్లంతో చేయలేదు, ఇది షుగర్తో చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది. ఇంకా మా ఆయన చికెన్ తెచ్చుకుండు. ఇది మా డిన్నర్ నిన్న. వ్లాగ్ అయితే ఇది ఫ్రెండ్స్. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, take care.